BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే ap DSC 2024 notification అలాగే ఏపీ టెట్ 2024 notification విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఏపీ టెట్ కు దరఖాస్తు చేసుకోవడానికి రేపు మరి మర్నాడు సమయం ఉంది. రేపు ఫీజు పే చేయడానికి చివరి తేదీ అయితే మర్నాడు మరి అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ. కాబట్టి ఎవరైనా ఇంకా ఏపీ టెట్ కు అప్లై చేయనటువంటి వారైతే ఉంటే మరి వారు త్వరపడి త్వరగా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజే దరఖాస్తు చేసుకుంటే మేలు. రేపటి నుంచి ఫీజు పేమెంట్ బిజీ అయ్యే అవకాశం ఉంది. ఇక మర్నాడు అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి కూడా మరి సర్వర్ బిజీ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గతంలో మరి కొన్ని రోజుల ముందు సర్వర్ బిజీగా లేకపోయినప్పటికీ ఫీజు పేమెంట్ అప్పుడు చాలా మందికి ఫీజు కట్ అయ్యి మరి క్యాండిడేట్ ఐడీస్ అనేవి జనరేట్ కాలేదు. మరి చివరి తేదీ రోజు మరి ఫీజు అనేది పే చేస్తే ఇటువంటి సమస్యలు చాలా వరకు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు లేట్ చేయకోకుండా త్వరగా దరఖాస్తు చేయడం మంచిది. ఏదైనా కానీ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైనప్పుడు మొదట్లో అప్లై చేయకూడదు, అలానే చివరిలో కూడా అప్లై చేయకూడదు. మధ్యలో అప్లై చేస్తే బాగుంటుంది. మొదట్లో ఏవైనా అప్డేట్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి మరి వాటిని దృష్టిలో పెట్టుకొని కొన్ని రోజులు ఆగి కరెక్ట్ గా మధ్యలో అప్లై చేస్తే ఏ ప్రాబ్లం లేకోకుండా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. మరోపక్క ap DSC 6100 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్ లో అంటే టెట్ తో పాటు డిఎస్సిలో కూడా మరి బిఈడి అభ్యర్థులు కూడా పేపర్ 1 కు అర్హులే అంటూ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ లో పేర్కొనడం, అలాగే మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే మరి పేపర్ 1 కు బిఈడి వారు అర్హులు కాదు, కేవలం టీటీసీ లేదా డిఈడి చేసినటువంటి వారే అర్హులు అని ఇదివరకు సుప్రీంకోర్టు పేర్కొందో మరి ఆ విషయాన్ని ఇక్కడ మరి ఎన్సిటిఈ వాటి మీద కరెక్ట్ గైడ్ లైన్స్ అనేది ఇవ్వలేదు అనే కారణంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి పేపర్ 1 కు బిఈడి వారిని కూడా అర్హులే అంటూ మరి 2018లో ఎటువంటి నిబంధనలు ఉన్నాయో అవే నిబంధనలు అమలు చేస్తూ అదే సిలబస్ అమలు చేస్తూ మరి టెట్ డిఎస్సి పరీక్షలు అనేవి నిర్వహించాలి అని ప్రభుత్వం నిర్ణయించడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్జిటి అభ్యర్థులు మరి కోర్టులో కేసు అనేది దాఖలు చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎస్జిటి పోస్టుల్లో బీఈడికి అనుమతి ఇవ్వడంపై హైకోర్టులో వ్యాజ్యం. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి పోస్టుల భర్తీలో బీఈడి డిగ్రీ ఉన్న వారికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించడాన్ని సవాల్ చేస్తూ గురువారం హైకోర్టులో వ్యాజ్యం దాఖలైంది. ఎస్జిటి బీఈడి అభ్యర్థులకు సమాన అర్హత కల్పిస్తూ ఇచ్చిన నిబంధనను రద్దు చేయాలని కోరుతూ అద్దంకికి చెందిన బొల్లా సురేష్ ఈ వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు. ఎస్జిటిల్లో బీఈడీలకు అనుమతిపై హైకోర్టులో పిటిషన్.
ap dsc 2024 notification లో SGT పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులను అనుమతించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకికి చెందిన బొల్లా సురేష్ ఈ పిటిషన్ వేశారు. ప్రభుత్వ నిర్ణయం విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ 23 సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమని అన్నారు. డిఎస్సి పరీక్షకు సిద్ధమయ్యేందుకు 19 రోజులే ఉందని, అన్ని సబ్జెక్టులు అధ్యయనం చేయడానికి ఈ సమయం సరిపోదని అన్నారు. SGT పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులకు అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ లోని నిబంధనను రద్దు చేయాలని కోరారు. మరి ముఖ్యంగా ఇక్కడ బీఈడి అభ్యర్థులకు పేపర్ 1 అంటే SGT పోస్టులకు అర్హత కల్పించడాన్ని ఇక్కడ మనం ముఖ్యంగా చూస్తూ ఉన్నాం. మరి దీని మీద వాదనలు జరగాల్సిన అవసరం ఉంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతోంది. దాంతో పాటు మరి స్కూల్స్ లో ఉన్నటువంటి పోస్టులు రద్దయ్యే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో 117 ను కూడా రద్దు చేయిస్తూ మరి 20,000కు పైగా పోస్టులతో మెగా డిఎస్సి విడుదల చేయాలని, అలాగే మరి డిఎస్సి టెట్ నోటిఫికేషన్స్ విడుదల చేసి మరి కేవలం 2 నెలల్లోనే టెట్ మరియు డిఎస్సి పూర్తయ్యే విధంగా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇంత తక్కువ సమయంలో ఆ 2 పరీక్షలకు ప్రిపేర్ అయ్యి ఏ విధంగా అభ్యర్థులు రాస్తారు? డిఎస్సి పరీక్షకు సిద్ధమయ్యేందుకు కేవలం 19 రోజులే సమయం ప్రభుత్వం ఇచ్చిందని, మరికొన్ని రోజులు సమయం ఇవ్వాల్సిన అవసరం ఉందని, మామూలుగా అయితే ఏ నోటిఫికేషన్ అయినా ఇచ్చిన తర్వాత 45 రోజుల వరకు సమయం అనేది ఇవ్వాలి. కానీ ప్రభుత్వం మొత్తం 2 టెట్ నోటిఫికేషన్ అలాగే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం, దానికి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడం, దరఖాస్తు చేసిన తర్వాత పరీక్షలు రాయడం, పరీక్షలు రాసిన తర్వాత రిజల్ట్ కూడా ఇవ్వడం, ఈ మొత్తం ప్రక్రియనంతా కూడా 2 నెలల్లో 2 నోటిఫికేషన్స్ పూర్తి చేసే విధంగా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. మామూలుగానే ఇటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు మరి నిరుద్యోగ అభ్యర్థులు చాలా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. కానీ ఇక్కడ 2 నెలల్లోనే ప్రిపరేషన్ కావాలి అని పేర్కొనడంతో మరింత చాలా ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం రీసెంట్ గా కూడా మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి షర్మిల గారు కూడా ప్రశ్నించడాన్ని చూస్తూ ఉన్నాం. మరి విద్యార్థులను మరియు నిరుద్యోగ అభ్యర్థులను ఒత్తిడికి లోన్ చేసి మరి చంపేస్తారా అంటూ కూడా అడగడాన్ని మనం గమనించాం. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి కోర్టులో వ్యాజ్యం అనేది దాఖలు చేయడం జరిగింది. మరి ఈ వ్యాజ్యం మీద వాదనలు ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మరోపక్క డిఎస్సి దరఖాస్తులో EWS కోటా అనేది మరి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. మరి EWS quota అనేది నిదానంగా అప్లికేషన్ లో యాడ్ చేయడంతో ఇది వరకే ఓపెన్ కేటగిరీ కింద అప్లై చేసినటువంటి వారు మరి EWS కలిగి ఉన్నటువంటి వారు మరి మేము ఆల్రెడీ దరఖాస్తు చేశాం, మరి మా పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ap DSC దరఖాస్తులో EWS quota రగడ.
ఉపాధ్యాయ నియామక పరీక్ష DSC దరఖాస్తుల్లో ఈ నెల 12 నుంచి 14వ తేదీ వరకు EWS quota reservation లేకుండానే ప్రభుత్వం అప్లికేషన్స్ ను స్వీకరించింది. అంటే ఒక్కొక్క అభ్యర్థి 750 రూపాయల దాకా మరి అమౌంట్ అనేది పే చేసి దరఖాస్తులు కూడా సబ్మిట్ చేశారు. అందుకే నేను ఇప్పుడే చెప్పాను మీకు ఒక విషయం, మరి దరఖాస్తు చేసేటప్పుడు మొదట్లోనే ఫస్ట్ ఓపెన్ అయితేనే మనం దరఖాస్తు చేయకూడదు, అలా అని చివరి వరకు ఉండవలసిన అవసరం లేదు. మనం కొన్ని రోజులు వెయిట్ చేసి అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మరి అప్లికేషన్స్ లో ఏమైనా అప్డేట్స్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, 12 నుంచి 14వ తేదీ వరకు చాలా మంది అభ్యర్థులు EWS quota ఉన్నప్పటికీ మరి రిజర్వేషన్ లేకుండానే అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయడం జరిగింది. దీనిపై అభ్యర్థులు ఫిర్యాదులు చేయడంతో గురువారం నుంచి EWS option ను తీసుకొచ్చింది. దీంతో ముందు దరఖాస్తు చేసిన ఓసీలు EWS reservation ను కోల్పోయారు. దరఖాస్తు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం కుదరదని, కావాలంటే మళ్ళీ 750 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు అంటున్నారని అభ్యర్థులు వాపోతున్నారు. ప్రభుత్వం చేసిన తప్పుకు తమనే బాధ్యులను చేస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 3 రోజుల్లోనే 30,000కు పైగా దరఖాస్తులు వచ్చాయని, చాలా మందికి ఈ కోటాకు అర్హత ఉందని చెబుతున్నారు. మరి దాదాపుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, 3 రోజుల్లోనే డిఎస్సికి 30,000కు పైగా దరఖాస్తులు వచ్చాయని. మరి ఈ 30,000 మందిలో మరి ఓసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు కేవలం ఓసీ అనే ఆప్షన్ ను మాత్రమే సెలెక్ట్ చేసుకుని ఉంటారు. మరి ఓసీ అయి ఉండి EWS quota ఉన్నటువంటి వారు మరి EWS కోటాను ఎంపిక చేసుకోవడానికి అప్పుడు అవకాశం ఉండేది కాదు. మరి వారు 750 రూపాయలు చెల్లించి మరి అప్లికేషన్స్ కూడా సబ్మిట్ చేశారు. మరి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎడిట్ ఆప్షన్ ఇస్తే బాగుంటుంది అనే విషయం ఇక్కడ మనం చూడవచ్చు. లేదంటే మరలా మామూలుగా నోటిఫికేషన్ ఇచ్చినటువంటి దాని ప్రకారం అయితే ఏమైనా తప్పులు చేస్తే మళ్ళా 750 రూపాయలు చెల్లించి కొత్తగా ఫ్రెష్ అప్లికేషన్ మరి దాఖలు చేయాలి అని నోటిఫికేషన్ లో ఇచ్చారు. ఈ విధంగా మరి 750 రూపాయలు చెల్లించుకుంటూ పోతే నిరుద్యోగులు చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంది. చాలా వరకు చాలా మంది అభ్యర్థులు జాగ్రత్తగా చేయకుండా ఏదో ఒక చిన్న మిస్టేక్ కూడా చేస్తూ ఉంటారు. మరి ఆ మిస్టేక్ ను కవర్ పుచ్చుకోవడానికి ఇలా మరి ఫీజు అనేది మరలా పే చేయడం, అది కూడా ఫీజు చాలా తక్కువ కాదు, చాలా ఎక్కువ. మామూలుగా గ్రూప్స్ ఇటువంటి వాటికి 250 రూపాయలు పెట్టినటువంటి ప్రభుత్వం టెట్ డిఎస్సికి మాత్రం 750 రూపాయలు పెట్టడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. గత 4-5 సంవత్సరాలుగా DSC notification ఇవ్వకోకుండా ఆ 4-5 సంవత్సరాలకు సంబంధించిన మొత్తం ఫీజును ఒకటేసారి వసూలు చేస్తుందా అనే విధంగా మరి ఒక్కొక్క దరఖాస్తుకు 750 రూపాయలు, ఒక్కొక్క పేపర్కు 750 రూపాయలు ఫీజు అనేది పెట్టడాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా అయితే ప్రభుత్వానికి డబ్బులు అయితే వస్తాయి కానీ నిరుద్యోగులకు జోబులకు మాత్రం చిల్లు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని DSC అప్లికేషన్ లో ఎడిట్ ఆప్షన్ అనేది ఇస్తే చాలా మంచిది అని చాలా మంది అభ్యర్థులంతా కూడా కోరుతూ ఉన్నారు.
ఇక మరోపక్క బీఈడి ప్రవేశాలకు చివరి గడువు 21. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో బీఈడి ప్రవేశాలకు ఈ నెల 21 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు వర్సిటీ అభ్యాసక సహాయ సేవా విభాగం డైరెక్టర్ విజయకృష్ణ తెలిపారు. బీఈడిలో ప్రవేశాలు పొందాలనుకున్న విద్యార్థులు diploma in education, NCTE diploma తత్సమాన course పూర్తి చేసి ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉండాలని సూచించారు. వర్సిటీ నిర్వహించే ప్రవేశ పరీక్షల్లో సూచించిన మార్కులు, ర్యాంక్, రిజర్వేషన్లు ఆధారంగా సీట్లు కేటాయించనున్నారు. 500 అపరాధ రుసుముతో 26వ తేదీ వరకు దరఖాస్తులు సమర్పించవచ్చని సూచించారు. కాబట్టి ఎవరైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో బీఈడి చేయాలని అనుకుంటున్నటువంటి వారు ఎవరైనా ఉంటే దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ వెబ్సైట్ లో చూసుకోవచ్చు. మరి ఇది డిఎస్సి మరియు ఏపీ టెట్ అలాగే బీఈడి ఎంట్రన్స్, బీఈడి ప్రవేశాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.